Hello friends, welcome to Tech Pe. ఎప్పుడైతే యూపీఐకి సంబంధించిన ట్రాన్సాక్షన్ ఎక్కువ చేస్తుంటామో దీనికి సంబంధించిన సమస్యలు మనకి ఎదురవుతూనే ఉంటాయి. సో మనం ఒకరికి పంపించబోయి పొరపాటున ఒక నెంబరు, ఒక బ్యాంక్ అకౌంట్ నెంబరు, ఫోన్ number తేడాగా వేరే అకౌంట్కి మనం అమౌంట్ పంపించేస్తే వెంటనే చేయవలసిన పనులు, మన డబ్బుల్ని తిరిగి తెప్పించుకునే పనులు మనం ఈ వీడియో చూడబోతున్నాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, చాలా చాలా ఉపయోగపడే వీడియో. Welcome back friends. ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి చేరువుతుంది. వాట్సాప్, ఇన్స్టా, ఫేస్బుక్ గ్రూప్స్లో ఇది ఫార్వర్డ్ చేస్తే వాళ్ళకు కూడా ఎంతకంత ఉపయోగపడుతుంది. ఎక్కువ వాట్సాప్లోనే ఉంటారు కాబట్టి వాట్సాప్లోనే ఫార్వర్డ్ చేయండి. ఫేస్బుక్, ఇన్స్టా ఎవరికైనా ఉంటే ఫార్వర్డ్ చేయండి. మ్యాటర్లోకి వస్తే కనుక ఇప్పుడు పొరపాటున మనం వేరే నెంబర్కి పంపించామనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్కి లాస్ట్కి ఒకటో నెంబర్ రావాలి, దాని బదులు మనం రెండో నెంబర్ అంటే ఏదో నెంబర్తో స్టార్ట్ అయ్యి రెండో నెంబర్ ఎండింగ్ అయిందనుకోండి, పొరపాటున వేరే నెంబర్ పంపిస్తే కనుక మనం వాళ్ళకి ఫోన్ చేయాలి. ఫోన్ చేసి, సార్ ఇట్లాగా పొరపాటున వేరే వాళ్ళకి పంపించబోయి లాస్ట్ మీ నెంబర్ ఒక నెంబర్ తప్పించి పొరపాటున మీకు వచ్చిందండి, అలా మీరు డబ్బులు తిరిగి కొంచెం మా అకౌంట్లో వేయండి అని చెప్పి మనం వాళ్ళకి రిక్వెస్ట్ చేయొచ్చు. దాదాపుగా ఏమవుతుందంటే పెద్ద అమౌంట్ అనుకోండి, మనం పొరపాటున రిసీవ్ చేసుకున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏంటంటే మంచి పద్ధతి అయిన మనుషులు అయితే కనుక వెంటనే మన ఫోన్కి రెస్పాండ్ అయ్యి మనకు రిటర్న్ చేస్తారు. దాదాపుగా అట్లా వాళ్ళు మనకు దొరకరు. సో వాళ్ళు ఏం చేస్తారంటే డబ్బులు ఇవ్వడానికి రిఫ్యూజ్ చేస్తారు. డబ్బులు ఇవ్వడానికి రిఫ్యూజ్ చేసినప్పుడు మనం వాళ్ళకి రిక్వెస్ట్ చేసి మనం ఏదో ఒక విధంగా మాట్లాడాలి. మాట్లాడి నేను డబ్బులు ఇవ్వను ఇది ఇది అంటే కనుక మనం వెంటనే ఇవన్నీ ఏంటంటే టైం తీసుకోవటం, రేపు రండి ఎల్లుండి ఇవన్నీ కాదు, వెంటనే మాట్లాడాలి. మాట్లాడిన తర్వాత ఒకవేళ పొద్దున పూట మనం పొరపాటున వేరే బ్యాంకు పంపించామనుకోండి, తొందర తొందరగా మన బ్యాంకుకు వెళ్ళి ఆ బ్యాంకులో మనం కంప్లైంట్ చేసి ఆ బ్యాంక్ యొక్క ఈ అమౌంట్ని ఫ్రీజ్ చేయించాలి. చేపించిన తర్వాత వెంటనే మనం వాళ్ళ డబ్బులు ఇవ్వను అంటే కనుక ఆ డబ్బులు ఫ్రీజ్ చేసిన తర్వాత మనం చేయాల్సింది ఏంటంటే కనుక చూడండి, టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, స్క్రీన్ మీద కూడా వచ్చింది చూడండి, 1800 120 1740 అన్న నెంబర్కి కాల్ చేసి కంప్లైంట్ని రేస్ చేయాలి. లేకపోతే కనుక మీరు ఇక్కడ www.rbi.org.in scripts/complaint-aspx అన్న మెయిల్కి మీరు మెయిల్ చేస్తే కనుక వాళ్ళు వాళ్ళ ముక్కు పిండి మరీ మీ డబ్బులు మీకు తెచ్చి ఇచ్చే ఏర్పాటు అయితే చేస్తారు. కానీ మనం డబ్బులు పోగానే ఏదో ధ్యాసలో మనం తర్వాత చేద్దాం, రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం అంటే కాదు. వెంటనే ఈ యాక్షన్స్, ఈ స్టెప్స్ అన్ని మీరు తీసుకుంటే కనుక మీ డబ్బులు మీకు కంపల్సరీగా 100% రీఫండ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.